కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్ జన్మదిన వేడుకలు శుక్రవారం వేములవాడ రూరల్ మండలం వట్టెంలలోని తన నివాసంలో అభిమానులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు కేక్లు కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టుకున్నారు. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న ప్రజల మనిషి మా వెంకన్న అని కొనియాడారు. ప్రజాభిమానం చూరగొన్న నేతగా అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందుతున్నానన్నారు. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థానాలలో నిలవాలని కోరారు. అనంతరం తన జన్మదినాన్ని పురస్కరించుకుని నూకలమర్రి, ఫాజుల్ నగర్, వట్టెంల, నమిలిగుంటుపల్లి గ్రామాల దళిత సంఘాల సభ్యులకు రంగు వెంకటేష్ డప్పులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, Romala Praveen, Boddu Ramulu, Neduri Ramesh, Somineni Balu, Pittala Venkatesh, Gudise Shankar తదితరులున్నారు.
రంగు వెంకటేశ్వరకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో నాలుగు గ్రామాల దళిత సోదరులకు దప్పిల దప్పుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మన నాలుగు గ్రామాలలో పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈరోజు మన రంగు వెంకటేశ్వర పుట్టినరోజు కార్యక్రమం ఉంది కనుక వారికి సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఉంటాయని తెలుపుకుంటూ, అదేవిధంగా ఇంకా ముందు ముందు ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ, అదేవిధంగా మన ఆసీను మన ఎమ్మెల్యే విప్పు ఆసీనన్న గారి ఆధ్వర్యంలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల లోపు అవుతుంది, పద్దెనిమిది నెలలు కాబోతుంది. అదేవిధంగా వచ్చిన సుంది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పనులు కానీ మన ఆరు గ్యారంటీలు అమలు జరగడం జరిగింది. అదేవిధంగా మన రైతులు కానీ ఆడబిడ్డలు కానీ అందరు సుఖ సంతోషంతో ఉన్నారు కనుక ఇప్పుడు వచ్చే స్థానిక సమస్యలలో మీరు మా దళిత సోదరులు కానీ బీసీ సోదరులు కానీ అందరూ అండగా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వానికే పట్టం కట్టాలని కోరుకుంటూ.
వట్టెంల గ్రామంలో గతంలో కూడా చూసినాం, తను అదరని బెదరని నాయకత్వం, ఎన్ని ఎంతమంది హింసలకు గురి చేస్తా అన్నా కూడా వాటన్నిటిని ముక్కవని ధైర్యంతో ఎదుర్కొని గతంలో కూడా మరి ఎన్నో అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపిస్తా కూడా తను అదరకుండా బెదరకుండా ప్రజల కోసం తను చేసిన మంచి పనికి శిక్షను అనుభవించి ఈ యొక్క వట్టెంల గ్రామ ప్రజలకు నీళ్లు అందించినటువంటి గొప్ప నాయకుడు. మరి యొక్క గ్రామంలో అభివృద్ధి నోచుకొని ఈ గ్రామాన్ని సీసీ రోడ్ల రూపంలో కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి పనులు ఎన్నో కూడా మరి గౌరవ శాసనసభ్యులు గారితో మాట్లాడి నిధులను తీసుకొచ్చి పాజులనగరు, వట్టెంల, అదేవిధంగా నవలూరుపల్లి, నూకలమర్రి తదితర గ్రామాలలో తనదైనటువంటి శైలిలో ఇలా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మన ముఖ్య నాయకుడు రంగు వెంకటేశన్న గౌడ్ గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
రంగు వెంకటేష్ గారు గారి యొక్క నలభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మరి సమాజాన్ని మేల్కొల్పేటువంటి వాయిద్యం ఏద ఏదైతుందో అది డప్పు అనేటువంటి ఒక వాయిద్యం. ఒక నాయకుడు తనకు తనకు సంబంధించిన విషయాలు మాట్లాడుకోవాలనుకున్నా లేక అది రాజకీయ నాయకునికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, నలుగురు జమ కావాలంటే తప్పకుండా డప్పు అనేటువంటి ఒక వాయిద్యం ద్వారానే మరి ప్రజలందరూ కూడా మరి సమీకరిస్తారు. కాబట్టి మరి అలాంటి కార్యక్రమం మీరు డప్పుకే ప్రాధాన్యత ఇవ్వాలన్నటువంటి ఆలోచన కొద్దీ మరి వెంకటేష్ గారి యొక్క నలభై నాలుగవ పుట్టినరోజు ఈ రోజు వట్టెంల, అటు ఫాజుల్ నగర్, నూకలమర్రి, నములుగుండుపల్లి అన్ని గ్రామాల కళాకారులకి ఈ రోజు డప్పులు పంపిణీ చేయడం జరిగింది.
రోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రంగు వెంకటేశం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. మునుముందు రాబోయే తరాలకు ఆయన యొక్క స్ఫూర్తిని అందించడానికి ఆయన ఎన్నో వేళల మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకుపోతున్న సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఎల్లవేళలా ఆయనపై కృపలు కురిపిస్తూ ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతో ఉండి ఇంకా కూడా జనాలకు సేవ చేయడానికి మునుముందుకు రావాలని ఈ
పుట్టినరోజు జరుపుకుంటున్న మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో రోజులలో మంచి రాజకీయంగా కానీ, ఆరోగ్యంగా కానీ, ఆర్థికంగా కానీ ఉండాలని, ఆ రాజరాజేశ్వర స్వామి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన మాజీ ఎంపీ పైన రంగు వెంకన్న గారికి మన జన్మదినానికి వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. మరి ఒక నాయకుడు ప్రజలలో ఉండాలి. మరి ఆనాడు బెదరలేదు, ఈనాడు బెదరలేదు. మరి అన్నగారి సేవలు మనం ఇంకా జిల్లా వ్యాప్తంగా కావాలని కోరుకుంటూ, మరి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని కోరుతూ, వారికి మన రాజరాజ స్వామి కృపా కటాక్షం ఉండాలని కోరుతూ నేను ముగిస్తున్నాను.